తల్లుల ఆనందం అంతులేనంత ఆనందం.
అవునా స్వామి?
అమ్మ ఎన్నాళ్ళు అయిందమ్మా నన్ను చూసి?
ఓ, చాలా రోజులు.
3-4 ఏళ్ళు కదా
సార్ సార్
అమ్మ. అమ్మ చాలా చాలా సంతోషం.
స్టార్ట్ అయింది, స్టార్ట్ అయ్యాను సార్. అది మధ్యలో సార్
ఇవాళ ఇప్పుడు కూడా కారు అక్కడ ఆపితే ఎవరో ఒక తల్లి 70 ఏళ్ళు మెట్లు దిగలేదు, అయినా మమ్మల్ని చూసి మేడ నుంచి గబగబా దిగి ఇగో మాకేవో ఒక అరడజన్ను ఈ ఆర్టోసులు ఏవో బన్నులు ఏవో ఇచ్చేసింది.
మధ్యలో కాకినాడలోనే మధ్యలో ఎవరో సాయి మాట్లాడుతున్నారు, ఫోన్ ఎత్తి వెళ్ళాను నేను, ఫోన్ ఎత్తలేదు సార్.
ఇవాళ ఏకాదశి కాబట్టి బన్నులు దాచాం, లోపల పెట్టాం.
స్టార్ట్ అయిపోయింది, స్టార్ట్ అయిపోయింది. ఓకే సార్.
పళ్ళు ఏమన్నా తీసుకురమ్మంటారా
ఏముంది అమ్మో, పళ్ళు షాప్ పెట్టాలి మేము, అన్నీ ఉన్నాయి. ధర వరే మనమే ఇవ్వాలి పళ్ళు. ప్రసాద్ అమ్మ పిల్లలు ఎలా ఉన్నారు?
తీసుకురావడానికి వెళ్ళాలి స్వామి, అందుకే బయటకు వచ్చాను. ఆ లోపల ఉంటే బయటకు రావడానికి చాలా టైం పట్టింది. లక్కీగా
ఒరే అన్నీ ఇవ్వండి, మాల సంచి కూడా.
4 అయింది
అమ్మ అమ్మ చాలా చాలా సంతోషం అమ్మ. అమ్మ కానీ మీ ఆరోగ్యం ఎలా ఉంది?
స్వామి.
ఆరోగ్యం
బాగానే ఉంది స్వామి.
అమ్మ, మనస్సు మనస్సు అమ్మ మనస్సు.
ఏమో ముళ్ళేమో.
కానీ స్వామి చాలా గొప్ప కార్యక్రమం చేస్తున్నారు. అమ్మ ఏం కార్యక్రమం తల్లి, అమ్మో అమ్మో 3 ఏళ్ళు అమ్మ అమ్మో తల్లి.
మీరు ఇచ్చిందే స్వామి, ఇంకా మెళ్ళే ఉంది, భద్రంగా దాచాను.
అమ్మ పిల్లలకి అమ్మ అమ్మ పిల్లలకి అమ్మ ఇచ్చేయండి, అన్నీ బృందావనమే అమ్మ.
ఇది వేసుకోమంటారా స్వామి? పిల్లలకి వేయమంటారా? Thank you sir.
అమ్మ చాలా చాలా సంతోషం తల్లి. వాడు జపం చేయిస్తే, చేయించగలిగితే అమ్మ అమ్మ మీ మనసు జాగ్రత్త. అలాగే
Rajeshwari అమ్మ.
ఎవరి పేరు రాసి ఉంటే వాళ్ళు గుర్తొస్తుంది. ఇది ఇందులో ఉంది, ఇంతవరకు ఎప్పుడూ కనపడలేదు, ఇప్పుడు మీ వీళ్ళకి రాసి ఉంది అంతే.
చెప్పండి, నేనేం చేయలేదమ్మా మీకు.
అమ్మ పిల్లలిద్దరికి వేయండి నాన్న, మీ పిల్లలిద్దరికి చేతులు పెట్టేసుకో.
అలాగే బాబు. కన్నయ్య.
కన్నయ్య మరి కన్నయ్య మా అన్నయ్య. అమ్మ మంత్రం చెప్పేయండి, మేము బయలుదేరిపోతాం, లేట్ అయిపోయింది. హరే కృష్ణ హరే కృష్ణ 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 హరే హరే,
ఓకే స్వామి. హరే కృష్ణ స్వామి. హరే కృష్ణ.
హరే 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 రామ హరే రామ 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 హరే హరే.
హరే రామ హరే రామ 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 హరే హరే. నాన్న నేను.